గరేవుల మండలం ఎలికే గ్రామంలో సోలార్ ప్రాజెక్టు వారు గ్రీన్ కో కంపెనీ వాళ్ళు ఇది విద్యుత్ ఉత్పత్తి కొరకు అనేది ఒక సంస్థ వచ్చింది ఆ సంస్థలో దాదాపు అంటే ఒక వందల మంది వేల ఎకరాలు గిరిజనులు భూములు కోల్పోయారు వారికి ఎందుకంటే పరిహారం ఇవ్వడంలో గత రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఇప్పుడు ప్రభుత్వం అయితేనేమి ఈ గిరిజన రైతులకు చాలా తీవ్ర అన్యాయం చేసింది ఎందుకంటే ఇప్పుడు భూములు వాళ్ళు కష్టపడి రైతులు భూముల మీదే ఆధారపడి బతుకున్నటువంటి గిరిజనులకు ఇవాళ భూములు లాక్కోవడమే కాకుండా వారికి ఎలాంటి పరిహారం అందకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము ఈ విషయాన్ని కూడా స్థానిక తహసీల్దార్ గారికి అడిగాము అదేవిధంగా ఆర్డీఓ గారికి ఎంతో మందికి ఎమ్మెల్యేలకు అందరు చెప్పినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు న్యాయం జరగడం లేదు కావున ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కూడా విరుద్ధి పత్రం కూడా రైతులు కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా వారి గ్రీన్ కోక్ సంస్థ ఏదైతే ఉందో వారు ఏదైతే భూములు భూములు ఏదైతే వాళ్ళు తీసుకున్నారో వారికి సరైన సమాధానం ఇవ్వకపోవడంలో నిజంగా వాళ్ళకు ఏం చిత్తశుద్ధి ఉందో అర్థం కావట్లేదు వారు ఏం దిక్కు ద విషయంలో ఇవాళ మన హైకోర్టు కూడా మన రైతులు అందరూ కలిసి హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది హైకోర్టు కూడా క్లియర్ గా ఇచ్చింది గా వాళ్ళు ఏదైతే భూములు ఉన్నాయో వాళ్ళ భూములు వాళ్ళకే సొంతంగా వస్తుంది గ్రీన్ కోగి ఇలాంటి సంబంధం లేదని ఇస్తుంది మన హైకోర్టు కూడా మీరు లెక్క చేయడం లేదంటే మీరు ఏ ఏ విధంగా మీరు ఉన్నారో మీరు అర్థం కావట్లేదు ఎవరు బిరుగు చూసుకొని మీరు ఇవాళ మా ప్రాజెక్ట్ మా మా సంస్థానంలో వచ్చి మా తాండాలో వచ్చి మీరు ఎవరు అసలు గ్రీన్ కోస్ సంస్థ పెట్టడము మా భూమిలు ఏదైతే తీసుకున్నారో దాని పరిహారం ఇవ్వండి అని చెప్తున్నాము లేకపోతే మా భూములు మాకు ఇచ్చేయండి అంతేగాని మీరు హైకోర్టును కూడా లెక్క చేయకుండా కలెక్టర్ను లెక్క చేయకుండా అధికారులను లెక్క చేయకుండా మీరు ప్రవర్తిస్తే తీస్తే రేపు అదే పవర్ ప్రాజెక్ట్ దగ్గర వచ్చి తాండ తాండ అందరూ కలిసి కూడా ఏదైతే మనం జిల్లాలో ఉన్నారో అందరూ కూడా గిరిజన రైతులు తీసుకొచ్చి భారీ ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాను నా పేరు బద్దు నాయకు ఎల్కే తాండ గ్రామము మాకు పంతొమ్మిది వందల రెండు నుంచి చెనకపల్లె పొలాల్లో పొలాలు ఉన్నాయి అవి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఎంఆర్ఓ గారు మీకు గ్రీన్ కోస్ సంస్థ వారుకి మీ పొలాలు అవసరము కరెంటు ఉత్పత్తి కొరకైని మాకు తెలియపరిచినారు అందుకు మేము పొలాలు వాళ్ళ స్వాధీనం చేసినాము అప్పుడు నుంచి మేము డబ్బులు ఇస్తాము ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తాము అని చెప్పి ఇప్పుడు అసలు మీవన్నీ మీ పొలాలే లేవు అవి మొత్తం గవర్నమెంట్ ల్యాండు అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు అందుకు మేము హైకోర్టును ఆశ్రయించినాము హైకోర్టు కూడా గౌరవ హైకోర్టు కూడా మమ్మల్ని స్టే ఆర్డర్ ఇచ్చినారు అయినా కానీ కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించి అక్కడ రాజకీయ నాయకులు అండదండాలతో పనులు చేసుకుంటూ దౌర్జన్యాలు చేస్తున్నారు కావున దయచేసి ఈ రోజు మేము కలెక్టర్ గారిని కలిసినాము కలెక్టర్ గారు మమ్మల్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాము